Serilingampally నియోజకవర్గంలో ప్రతి కాలనీలో సీసీ రోడ్ల నిర్మాణమే లక్ష్యంగా పనులు చేపడుతున్నట్లు OPAC chairman MLA Arekapudi Gandhi తెలిపారు. హబీస్పేట్ డివిజన్ పరిధిలో మంజురా రోడ్డు 4,31,50,000 రూపాయలతో చేపట్టబోయే సీసీ రోడ్ల పనులు Mohan Reddy, Congress party incharge Jagdishwar Goud, corporator Poojitha Jagdishwar గౌడ్తో కలిసి ఎమ్మెల్యే గాంధీ శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే గాంధీ మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఆయన తెలిపారు. కాలనీల్లో సీసీ రోడ్లు నిర్మాణం, అభివృద్ధి పనులు నాణ్యంతో సకాలంలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని గాంధీ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, నివాసులు, అసోసియేషన్ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.